ఇక్కడ కనబడుతున్న మొక్కజొన్న వెరైటీ పేరు వచ్చేసి భారతి ఫిఫ్టీ ఫోర్ పవర్. ఇది మేము ఒక ఒక ఎకరా పొలంలో వేసాము. ఇది ఈ కనబడుతున్న ఈ కండె సైజు ఇలా ఉంది, మంచి సైజు. ఇది గట్టవారు ఇలా ఉంది. ఒకసారి లోపల కూడా వెళ్ళి చూద్దాము, లోపల ఎలా ఉందో సైజు ఇది. ఇది లోపల ఉండే కండే, లోపల కూడా మంచిగానే ఉంది. మేము దాదాపు వేరే వెరైటీలు కూడా వేసాము గత సీజన్లో. ఈ అన్ని సీజన్ కింద ఈ ఇప్పుడు ఇది ఏదైతే భారతి ఫిఫ్టీ ఫోర్ పవర్ అనేది కండే సైజ్ బాగా ఉంది. చూడాలి మరి ఏమి దిగుబడి వస్తుందా అని. నమస్తే అండి, మాది కర్ణాటకలోని బళ్ళారి డిస్టిక్ కంప్లీ తాలూకు లీలావతి గ్రామము. నా పేరు పవన్ కుమార్. మేము ఈ భారతి ఫిఫ్టీ ఫోర్ పవర్ మొక్కజొన్న వెరైటీ వేసాము, ఒక ఎకరము. ఇది యూట్యూబ్లో Rythumitra విజయవాడ గ్రూపు దాన్ని ఇక్కడ చూసి దాన్ని అక్కడ సీడ్ ఎంపిక చేయడం అయినది. మేము ఈ గత సీజన్లో ఒక కంటిన్యూగా ఐదు ఐదు సీజన్ ఐదు సీజన్లుగా వేరే మొక్కజొన్న వెరైటీ వేసాము. అన్ని వెరైటీ కింద ఈ ఈ కండె సైజు మాకు బాగా బలంగా ఉంది. మరి పంట ఏ మాదిరి వస్తుందో చూడాలి. మరి ఇప్పటివరకు అయితే మంచి మంచిగానే ఉంది. ఈ సీడ్ వెరైటీ సీడ్ సీడ్ ప్రత్యేకత ఏమంటే ఇది విల్ట్కి తట్టుకునింది, మాకు విల్ట్ సమస్య అనేది రాలేదు. తర్వాత వేరు వ్యవస్థ బాగుంది. ఇంకొకటి ఈ వీడియో ద్వారా ఏం చెప్పాలంటే మన Rythumitra విజయవాడ గ్రూప్ ఏంటంటే మన మొక్క పెట్టే విత్తనం పెట్టే దశ నుండి మనకి ఎరువుల యాజమాన్యం కావచ్చు, నీటి యాజమాన్యం కావచ్చు, ఎప్పుడు ఫోన్ చేసినా కూడా మనకి మంచి సలహాలే ఇచ్చారు. వాళ్ళని ఈ వీడియో ద్వారాగా వాళ్ళకి వాళ్ళ కృతజ్ఞతగా మనం తలుచుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే వాళ్ళు మంచి ఇన్ఫర్మేషన్, రైతుకి మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. చూడాలి, ఇది మేము ఫస్ట్ టైం ఈ సీడ్ వేసింది. చూడాలి మరి ఎలా మనకి దిగుబడి వస్తుందేమని. ఇది మళ్ళీ ఇంకొక తూరి మనము ఇది ఏది మరి మళ్ళీ మనం పంట వచ్చిన తర్వాత దిగుబడి వచ్చినాక మళ్ళీ ఒక వీడియో అయితే ఖచ్చితంగా చేస్తాము.